నమస్కారం, welcome to GK News 9.
ఇవరకు ఉన్నదా? ఇప్పుడు కొత్త కొత్త గవర్నమెంట్ వచ్చినా కానీ కాదా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇది పుట్టింది. ఎవరికి ఎక్కడది?
భూమి పుట్టినాక చిన్నది ఆర్ఎంపీ డాక్టర్.
ఆ.
ఇది కొత్తగా పుట్టింది సార్.
అమ్మ చెప్తాను.
భూమి పుట్టిన కాంచి ఆర్ఎంపీ డాక్టర్. కట్టవచ్చుకో ఫోన్ చేయగానే వాళ్ళు బండి వేసుకొని ఇళ్ళ దాకా వచ్చి ఆ డాక్టర్లు వస్తారా?
అప్పుడు ఇవ్వలే రామచంద్రను డాక్టర్
వస్తారా సార్?
కాదు,
వాళ్ళు కార్లు పట్టుకో మా దగ్గరికి రాగలుగుతారా?
నేను ఆర్ఎంపీలు తీసేయం కానీ ఈ ప్రభుత్వం తీసేది అట్లా చెప్తా.
దయచేసి ఆర్ఎంపీలో ఆగం చేయకండి.
చేరు చేరు.
Cell number, cell number bus.
ఆగం చేస్తే వాళ్ళే ఆగమవుతారు, మనమే ఆగం కాం.
ఆర్ఎంపీ వ్యవస్థ లేకుండా కాదు కదా ఏదైనా. విలేజ్లలో ఆర్ఎంపీ వ్యవస్థ కంపల్సరీ ఉండాలి. వాళ్ళు లేకుండా ప్రథమ చికిత్స లేకుంటే ప్రతిదాన్ని నొప్పి లేచినా జ్వరం వచ్చిన ప్రతిసారి కాడికి పోవాలంటే వాడు పోతే టోకెన్ 500 బిల్లు అంటాడు, ఆ టెస్ట్ అంటాడు, ఈ టెస్ట్ అంటాడు, 5,000 తింటాడు.
ఆ రాత్రి పోగలుగుతాం?
పోలేం కాబట్టి ఆర్ఎంపీ వ్యవస్థ అనేది చిన్న చిన్న ఫీవర్ వచ్చినా ఒక టాబ్లెట్ ఇక్కడ బిల్లు తక్కువ అవుతుంది. అక్కడ పోతే ఆయన టోకెన్ ఇవ్వాలి, 500 బిల్లు తీసుకోవాలి, ఇవన్నీ ఇవన్నీ ఉండడు.
ఆ టైంలో డాక్టర్ ఉండడు.
అక్కడ చేసేది ఎవరు? మళ్ళీ అక్కడ కాంపౌండరే కదా, డాక్టర్ చేయడు కదా అక్కడ ప్రథమ చికిత్స. మళ్ళీ కాంపౌండర్ చేస్తాడు అక్కడ చూద్దా. ఆయన స్టెథోస్కోప్ పెడతాడు, రాస్తాడు. మళ్ళీ సూది ఎవరు వేయాలి? మళ్ళీ కాంపౌండర్ వేయాలి. బాటిల్ ఎవరు పెట్టాలి? కాంపౌండరే పెట్టాలి. కుట్లు ఎవరు వేయాలి? మళ్ళీ కాంపౌండర్ వేయాలి. అంతా వాళ్ళే కదా. డాక్టర్ పేరుకే డాక్టర్ అక్కడ. టోకెన్ తీసుకున్నాడా, చిట్టి రాసినా గంతే డాక్టర్ వ్యవస్థ అక్కడ. మళ్ళీ అన్ని చేసేది గదే కాంపౌండర్, గదే మళ్ళీ ఆర్ఎంపీ వ్యవస్థ.
నర్సంపేట పోతే మమ్మల్ని పట్టించుకుంటే వాళ్ళు ఎవరు ఉన్నారు? మరి వీళ్ళని తీసేస్తే మాకు పిల్లలకు వచ్చినా పెద్దలకు వచ్చినా చిన్నలకు ఎవరికైనా కూడా మరి మాకు ఉండాలి ఆర్ఎంపీ డాక్టర్. ఉండకుంటే మా పరిస్థితులు ఎట్లా? మేము పోయి 300 400 ఫీజే తీసుకుంటారు వాళ్ళు. ఆ డబ్బులు పెట్టుకుంటే మాకు ఇక్కడ మందులు వస్తాయి. ఉన్నా లేకున్నా మాకు ఊళ్ళే కాబట్టి.
మరి వీళ్ళని తీసేస్తే ఎట్లా? వీళ్ళని తీసేస్తే ఎట్లా?
వాళ్ళని తీసేయద్దు. వాళ్ళని ఎట్లా తీసేస్తారు మరి? మళ్ళీ తీసేస్తే మా పరిస్థితి ఏంది? ఆ రాత్రి మీరు వచ్చి మాకు ఎవరు ఆడ మాకు అందుబాటులో ఎవరు ఉంటారు మాకు? రాత్రి నాకు 11 గంటల బీపీ ఎక్కువైంది. వచ్చి మామయ్య అనగానే టాబ్లెట్ ఇచ్చిండు, నాకు ఇంజక్షన్ వేసిండు. నా కొడుకు లేడు, నా కోడలు లేడు నా దగ్గర. నా పరిస్థితి ఏంది? నాకు ఎవరు వస్తారు? ఇంటి పక్కన వాళ్ళు వస్తారా? తెలిసిన ఆయన కాబట్టి నాకు చేసిన ట్రీట్మెంట్. ఇంకా ఆ రాత్రి నేను నర్సంపేట కండగలుగుతానా? ఉండాలి మాకు ఆర్ఎంపీలకు అట్లా మీరు అనడం మంచిది కాదు. మాకు ఆర్ఎంపీలతోటే ఊళ్ళే మాకు బతుకు తెరువు ఉన్నది. మేము కూలి చేసుకునేటోళ్ళం. మేము వేల వేలు పెట్టాలంటే పెడతామా సార్? ఏదో మా మందం మేము అట్లా మేము బతుకుతాను. ఓ గోలో సూదో మందం ఆ పూట మందం అయినా సుత.
ఆర్ఎంపీ డాక్టర్లు తీసేస్తానంటున్నారమ్మా.
తీసేస్తే ఎట్లా? మాకు కాళ్ళు లేని వాళ్ళు. ఒక రోజు నాకు తేలు కుట్టింది 1 గంట రాత్రి. ఫోన్ చేయగానే డాక్టర్ సాబ్ వచ్చిండు. వచ్చి ఒక గోలు ఇచ్చిండు, ఓ సూది వేసిండు. అమ్మ మంట తక్కువ అయితే మంచిగా ఆరోగ్యంగా ఉంటామని వచ్చిండు. ఆ రాత్రి మేము ఆ 1 గంట రాత్రి ఎక్కడ పోం సారు?
ఒకసారి కిడ్నీ నొప్పి వచ్చింది బాగా, అసలే మాయ పైన అయింది. ఫోన్ చేయగానే వచ్చాడు. వచ్చి అప్పటికప్పుడు నొప్పులు నీళ్ళు చల్లినట్టు తక్కువ వచ్చాడు. ఎక్కువ అయినాడు మేము మీ దగ్గరికి హనుమకొండకు వస్తాం, హైదరాబాద్ పోతాం, వరంగల్ పోతాం. కానీ చిన్న చిన్న వాటికి రావాలంటే తెలంగాణ వస్తావా? రాలేం కదా సార్. దయచేసి వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి.
ఒకవేళ తీసేస్తే జైలు వేస్తా ఉన్నారు, సూదులు ఎత్తే ఎట్లా?
తీసేయద్దు, మేము ధర్నా చేస్తాం, మా ఊర్లో మేము ధర్నా చేస్తాం, తీసేయద్దు.
మీరు చెప్పండి.
మీ అమ్మ చెప్పింది.
చిన్నదానికి పెద్దదానికి మేము నర్సంపేట వరంగల్కు రాలేము. గా 1 గంట రాత్రి తెలకాట అయిందంటే ఆ రాత్రి అక్కడికి వస్తావా? ఫోన్ చేయగానే పాపం బయట పట్టుకున్నాడు, వచ్చిండు. ఆయన మమ్మల్ని ఆ దగ్గర ఉంచిండు, మేము చల్లగా ఉన్నాం.
నమస్తే, నా పేరు కార్తీక్, ముగ్దుంపురం గ్రామం మాది, నర్సంపేట మండలం కిందికి. ఈరోజు ఆర్ఎంపీలపై ఇంత చర్యలు, ఈ విధంగా చర్యలు చేయడం, ఆర్ఎంపీలు వైద్యం చేస్తే ఇబ్బంది పెట్టడం లాంటి కార్యక్రమాలు చేయడం ఇక్కడ ఉన్న గవర్నమెంట్కు చాలా దుష్పరిణామం అండి. ఇది ఇలా చేయడం కూడా ఇంకా సామాన్య ప్రజలు గ్రామాలలో దాదాపు ఒక 50-60% పేద ప్రజలు ఉంటారు. మా దగ్గర నిత్యం డబ్బులు ఉండవు. మేము ప్రతిదానికి హాస్పిటల్కి వెళ్ళాలంటే మా దగ్గర డబ్బులు ఉండేయండి. ఇక్కడ ఆర్ఎంపీలు ఏమవుతుందంటే మనం 24 గంటలు నైట్ కానీ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఏమైనా సేవ కావాలనుకున్నా కూడా వాళ్ళు ఎలాంటి డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా మాకు సేవ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు దీనిపై మీరు మాకు ఎంతో అంత సాయం చేసే వాళ్ళు గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి సహాయాలు అందుతారు. ఏదో ఆరోగ్యశ్రీ అది ఇది కూడా ఏదో అంతంత మాత్రమే నడుస్తుంది. ఏదో ఆర్ఎంపీల ద్వారా మేము ఏదో జీవనోపాధి లాగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్నామండి. ఈ ఆర్ఎంపీలపై ఇలాంటి కార్యక్రమాలు చేయడం, చట్టరీత్యా ఇది అరెస్టులు చేయడం, ఇదంతా చేయడం కూడా బాగలేదండి. గవర్నమెంట్ స్పందించి ఆర్ఎంపీలపై జాలి చూపి వాళ్ళను ఏదైనా మీ చట్టరీత్యా ఏదైనా ఉంటే వాళ్ళకి తెలియజేయండి. ఇట్లా కాదు అట్లా ఏదైనా ఉంటే ఏదైనా కార్యాచరణ చేయండి. కానీ ఇట్లా చట్టరీత్యా నేరాలు చేయడం, వాళ్ళని జైల్లో పెట్టడం, తెల్లందాకా ఉంచడం, పెద్దదాకా ఉంచడం అనేది మంచి పద్ధతి కాదండి. దీన్ని మేము తీవ్రంగా గ్రామస్తులు తీవ్రంగా ఖండిస్తున్నాం.
నా పేరు వెంకటేశ్వరరావు, ముగ్దుంపురం గ్రామం, మాజీ ఎంపీటీసీని. మాకు మన ఆర్ఎంపీ డాక్టర్లు ఊళ్ళల్లో ఉంటే మాకు సౌకర్యంగా ఉన్నది. ఎందుకంటే కడుపున వచ్చినా వచ్చి చూసి ఒక ఇంజక్షన్ వేసిపోతారు. ఒకవేళ ఏ ప్రాబ్లం అయినా కూడా ఆర్ఎంపీ డాక్టర్లు మాకు దగ్గరుండి వైద్యం చేస్తారు. ప్రతి దానికి నర్సంపేట పోయి వైద్యం చేయించుకొని ఆడ ఫీజులు కట్టి టోకెన్ తీసుకొని ఆడ వరుస నిలబడి ఈ అన్నీ చేసిన దానికన్నా మాకు ఆర్ఎంపీ డాక్టర్లే నయం. ఆర్ఎంపీ డాక్టర్లు లేకపోతే ఊళ్ళల్లో జనం అవస్థ పడతారు. కాబట్టి మాకు ఆర్ఎంపీ డాక్టర్లు న్యాయం కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్ తోటి మేము వైద్యం చేయించుకుంటాం. ఆర్ఎంపీ డాక్టర్లు నిరుపేదలు కూడా ఆర్ఎంపీ డాక్టర్ దొడ్డి పెట్టింది అనుకో, గొట్టం గోలు ఇస్తారు. దొడ్డి పెడతానంటే నర్సంపేట కురకాలి, 1000 రూపాయలు అవుతాయి. ఈ 100, ఈ 20 రూపాయలతోటి 1000 రూపాయలు ఆడ పెట్టుకోలేము. గడికి గడికి ఆటో పట్టుకొని ఆడికి పోలేము. కాబట్టి మాకు ఆర్ఎంపీ డాక్టర్లే కావాలి. ఒకవేళ మీరు ఆర్ఎంపీ డాక్టర్ ఊళ్ళల్లో తీసేస్తున్నామంటే మేము రోడ్డు మీద ధర్నా చేస్తాం. అంతవరకు అయితే సిద్ధంగా ఉన్నాం గ్రామస్తులం మేము.
జిల్లా వరంగల్. మాకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా, చిన్న జ్వరాలు వచ్చినా, వాంతులు విరేచనాలు వచ్చినా, మేము నడిజామ రాత్రి వచ్చినా కానీ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వస్తాం. అదే ఆర్ఎంపీ డాక్టర్ లేకపోతే మేము నడిజామ రాత్రి పెద్ద హాస్పిటల్ పోయి ఆడ డాక్టర్లు ఉండరు, ఆ ఇబ్బంది మేము పడలేము. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరనే వైద్యం మంచిగా ఉన్నది. మాకు ఎప్పుడైనా అందుబాటులో 24 గంటలు అందుబాటులో ఉంటారు. ఏ చిన్న ఇబ్బంది అయినా కానీ ఫోన్ చేసినా కానీ అక్కడికి పోయి వైద్యం చేయించుకుంటున్నాం.
వీళ్ళని తీసేస్తే?
తీసేస్తే ఇక ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది.
తీసేస్తే ఇబ్బంది.
చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు పెద్ద హాస్పిటల్ పోవాలంటే కిలోలు కిలోలు కిలోమీటర్లు దూరం పోవాలి. ఇక దూరం, అంత దూరం పోయి చూపించుకునే అంత లేదు. కానీ ఇక్కడైతే దగ్గర ఉండే ఏ విషయం ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ దగ్గరలో ఉండి చూపించుకుంటాం.
వైద్యం చేస్తే అరెస్ట్ చేస్తా ఉంటున్నారు, కేసులు పెడతా ఉంటున్నారు. ఎట్లా?
అరెస్ట్ చేస్తే మరి వాళ్ళు వచ్చి చూస్తారా? వాళ్ళు వచ్చి ఎవరు చూడరు కదా.
ఊళ్ళో వచ్చి వాళ్ళైతే వచ్చి చూడలేరు కదా. ఇక మేము అక్కడ పోయి వాళ్ళ కాడ గంటలు గంటలు నిలబడాలి. హాస్పిటల్ పోయి టోకెన్లు తీసుకొని మధ్యాహ్నం 2-3 గంటలకు వస్తారు వాళ్ళు. పొద్దున 4-6 గంటలకు పోతే మనం మళ్ళీ నైట్ 12, 1 అవుతుంది వచ్చేసరికి. ఆ టైం వరకు పేషెంట్ ఎట్లా ఏందని ఇబ్బంది అయితే తర్వాత ఇబ్బంది కదా వాళ్ళకు.
అదంతా మాకు సంబంధం లేదు, వాళ్ళు చేస్తే మాత్రం మేము అరెస్ట్ చేస్తాం, జైలు వేస్తాం అని చెప్పి అంటున్నారు.
జైల్లో చేస్తే మరి
ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి ఊళ్ళో.
ఆర్ఎంపీ డాక్టర్ లేని ఊళ్ళో
ఊరే ఉండదు.
ఎందుకంటే వాళ్ళు 24 గంటలు అందుబాటులో ఉంటారు మనకు. మనం ఎప్పుడైనా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఉరికొస్తాం. ఇక వాళ్ళు మనకు అందుబాటులో ఉంటారు, వైద్యం చేస్తారు. అదే పెద్ద హాస్పిటల్ పోతే మనం చేయలేము కదా. అది పెద్ద మొత్తాల అమౌంట్ పోగానే ఈ టెస్ట్ ఆ టెస్ట్.
మొన్న కూడా కమ్మలలో 2 గంటల రాత్రి ఎత్తుకొని వచ్చిన నేను. 2 గంటల రాత్రి ఎత్తుకొని వచ్చి మాకు ఫోన్ చేస్తే వైద్యం చేసి ఇంటికి పంపిండు. అదే డాక్టర్ దగ్గర తీసుకోపోతే వైద్యం చేసి ఆ రాత్రి 2 గంటల ప్రాంతం ఎవరు ఉంటారు, ఎవరు ఉంటారు?
రాత్రి రాడు ఆయన మరి.
ఫలానా ఫోన్ చేయగానే రారమ్మా అని చెప్పి అన్నాడు. తలుపు తీసిండు, వైద్యం చేసి ఇంటికి పంపించిన.
ఇట్లా అయితే కష్టమే జనాలందరూ పిచ్చి పిచ్చి.
ఆర్ఎంపీ డాక్టర్ లేని ఊరు ఉండదు. ఎవరేం చెప్తా అంత వేస్ట్ ముచ్చట.
కొన్ని ఊర్లోనే ఆర్ఎంపీ డాక్టర్ లేరని బాధపడతారు.
మా మీదకి ఎవడో వచ్చాడో ఎంక్వైరీ మళ్ళీ ముందుగా రమ్మని చెప్పి, మా ఊరికి రమ్మని చెప్పి చూసుకున్నారు.
అవసరం అంటే
మరి ఈడ వచ్చి
పార్టీ అన్నీ అని చెప్పి ఆయన దగ్గరికి వస్తే
ఇప్పుడు ఒకవేళ తీసేస్తారు వీళ్ళను, వీళ్ళు వద్దంటారు, జైలు వేస్తారు, ఏం చేస్తారు?
ఆర్ఎంపీ డాక్టర్ లేని ఊరు లేదండి.
జైలు వేస్తే మీరేం చేస్తారు మరి ఒకవేళ వద్దని?
ఆయన విషయానికి వస్తే
ఏం కాదు, నువ్వు రా.
ఆయన లేదు అంతే ముచ్చట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.